121వ కీర్తన, 122వ కీర్తన, 123. ఈరోజు ఇప్పుడు చదివిన ఆ యొక్క మూల వాక్యంలో ఉన్నటువంటి ఆ మాటలు గల కీర్తన వరకు కూడా జస్ట్ సమయం లేదు కాబట్టి 4 డిఫరెన్సెస్ మీకు చెప్పిన తర్వాత నేను చెప్పదలిచిన మాటను ఈ రాత్రి మీ ఎదుట ఉంచాలని ఆశపడుతున్నాను. అందులో భాగంగా త్వర త్వరగా వద్దాం, 120వ కీర్తనకు వద్దాం. బైబిల్ ఉన్నవారు దయచేసి తెరుద్దాం. Let's turn our scriptures to the book of Psalm number 120. కీర్తనల గ్రంథం 120వ అధ్యాయం మొదటి వచనం ఒకసారి చదవగా విందాం.
నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టితిని,
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను.
ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను.
చదువు ఐదో వచనం, ఐదో వచనం.
అయ్యో, నేను మెషెకులో పరదేశినై ఉన్నాను, కేదారు గుడారముల యొద్ద కాపురమున్నాను.
అయ్యో, నేను మెషెకులో పరదేశినై ఉన్నాను, కేదారు గుడారముల యొద్ద కాపురమున్నాను.
కలహ
ఆరో వచనం, కలహప్రియుని యొద్ద నేను పెంచిన వాడను, నేను కోరునది సమాధాన తోడనే వారు యుద్ధమునకు సిద్ధమగుదురు.
నేను చిరకాల నేను కోరునది సమాధానమే, వారు యుద్ధమునకు సిద్ధమగుదురు.
నా వైపు తిరగాలి. కీర్తనల గ్రంథం 120వ అధ్యాయంలో మొదటి వచనంలో, అంటే యాత్రా కీర్తనల యొక్క ప్రారంభంలో భక్తుడు అంటున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని. అంటే 120వ కీర్తనలో భక్తుడు దేన్ని చూస్తున్నాడో చెప్పమంటారా? లేదా దేని మీద దృష్టి నుంచాడో చెప్పమంటారా? ఆయన శ్రమల మీద దృష్టి నుంచాడు. అందుకే 5వ వచనంలో అయ్యో అయ్యో నేను మెషెక్కులో కాపురమున్నాను, మెషెక్కులో పరదేశనై ఉన్నాను, కేదారు గుడారముల యొద్ద కాపురమున్నాను.
పరదేశినై ఉన్నాను, కేదారు కాపురమున్నాను,
కింద చూస్తూ పోతే కలహప్రియుని యొద్ద చిరకాలము నివసించువాడు, నేను కోరునది సమాధానమే, అయినను నా నోట మాట వచ్చిన తోడనే వారు యుద్ధమునకు సిద్ధమగుదురు.
నేను నివసించిన వాడు, వారు యుద్ధమునకు సిద్ధమగుదురు.
120వ కీర్తనలో చూస్తే భక్తుడు దేని మీద దృష్టి నిలిపాడు, భక్తుడు దేని మీద తన మనస్సు నిలిపాడు, లేదా ఆ యొక్క రచయిత దేని మీద తన యొక్క ఆలోచనని ఫోకస్ చేశాడు అని ఆలోచన చేస్తే ఒకటే ఒకటండి. ఎందుకు ఈ వచనాలని చదివించాను చెప్పంటారా? తన శ్రమలను చూడడం ప్రారంభించాడు. అందుకే మొదటి వచనంలో అన్నాడు కదా, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టాను. కింద 5వ వచనం, అయ్యో అయ్యో నేను మేషకులో పరదేశినై ఉన్నాను. కింద భాగము చూస్తావా, నేను కలహప్రియుని యొద్ద, అంటే జగడములు ఇష్టపడే వారి మధ్య, లేదా గొడవలు ఇష్టపడే వారి మధ్య, లేదా జగడములకు ఈడ్చే వారి మధ్య కలహప్రియుని యొద్ద చిరకాలము నివసించువాడను. నేను కోరుకుంటున్నాను ఎప్పుడు సమాధానమే, అయినా మాట నా నోట వచ్చిన తోడనే ఏది మాట్లాడుగాక యుద్ధం యుద్ధం యుద్ధం. అంటే అర్థం ఏంటి? అంతా కూడా ప్రతికూలతలే చూస్తున్నాడు. అందుకే 120వ కీర్తన బాగా గమనిస్తే భక్తుడు తన శ్రమలను చూచి రాసినటువంటి కీర్తన.
అయితే 121కి వస్తే, 121వ కీర్తనకు వస్తే తన శ్రమలను 120వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 120వ అధ్యాయముల శ్రమలను చూచిన భక్తుడు, లేదా అయ్యో అని తన సమస్యలను వచ్చినటువంటి భక్తుడు 121వ కీర్తనకు వస్తే he signed his sight, he changed his sight. అంటే అర్థం ఏంటో తెలుసా? దృష్టిని మళ్లించాడు. He changed his direction. ఆయన దృష్టి విధానాన్ని మార్చి 121లో నా శ్రమలు అంటూ కానీ, లేదా అయ్యో అన్నట్లుగా కానీ, లేకపోతే కలహప్రియుని గురించి కానీ, తనకున్న యుద్ధములు, ప్రతికూల వాతావరణం గురించి రాయటం లేదు. ఏమన్నాడు చెప్పమంటారా? కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను.
నా కన్నులెత్తుచున్నాను, నాకు
I will lift up my eyes upon the hills. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను. దేవుని ప్రియబిడ్డలారా, 120లో శ్రమలు చూసినటువంటి భక్తుడు 121లో దృష్టి మార్చి ఆ యొక్క కొండలను చూడడం ప్రారంభించాడు. Where the help comes from, సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే సహాయం కలుగుతుంది. అంటే కొండల వైపు చూడడం ప్రారంభించాడు. 121లో కొండలను లేదా కొండల తట్టు చూసినటువంటి ఆ యొక్క చూపు లేదా దృష్టి విధానం 122లో మళ్ళీ ఒక స్టేజ్ మారిందని చెప్పవచ్చు. దేన్ని చూస్తున్నాడు చెప్పంటారా అండి? చదువుదాం త్వరగా. 122:1 చదవండి. 1, యెహోవా మందిరమునకు వెలుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని.
యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని.
5వ వచనం, 6వ వచనం, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి.
క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా,
అందరి మాట గమనించండి. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు అంటే దేంతో మాట్లాడుతున్నాడండి చెప్పాలి?
నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు,
దేంతో మాట్లాడుతున్నాడు? దేవుని మందిరం చూసి మాట్లాడుతున్నాడు. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు.
వర్ధిల్లుదురు,
జనులు దేవుని మందిరానికి వెలుదుమని నాతో అన్నప్పుడు నేను సంతోషించా. యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు. కింద వచనాలు చూసా, నీ ప్రాకారాలలో నెమ్మది ఉంది.
నెమ్మది కలిగి ఉన్నారు.
దేవుని ప్రియబిడ్డలారా, మూడు వ్యత్యాసాలు, మూడు డిఫరెన్సెస్ ఈ రాత్రి మీ ఎదుట ఉంచాను. 120లో మళ్ళీ చెప్తున్నాను, ఇది బాగా మీకు అర్థమైతే నేను చెప్పే మాటలు మీకు అర్థమవుతాయి. 120వ అధ్యాయం లేదా శామ్ నెంబర్ 120, 120లో 120వ అధ్యాయంలో శ్రమలను చూచిన, ప్రతికూలతను చూచిన లేదా అనానుకూలతను దృష్టించినటువంటి భక్తుడు 121కి రాగానే కొండల తట్టు చూడడం ప్రారంభించాడు. అందుకే I will lift up my eyes upon the hills where the help come from's, ఎక్కడి నుంచి నాకు సహాయం వస్తుంది అన్నట్లుగా 121లో దేవుని బిడ్డలారా కొండలు చూడడం ప్రారంభించాడు. 122కి వచ్చేసరికి కొండలను చూస్తున్నటువంటి లేదా చూసినటువంటి భక్తుడు మళ్ళీ మందిరమును చూడడం ప్రారంభించాడు. యెరూషలేమా నీ ప్రాకారాలలో నెమ్మది ఉంది, నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు. ఒక మనిషితో మాట్లాడుతున్నట్లుగా దేవుని మందిరాన్ని దృష్టించి తలపోస్తూ రాసినటువంటి యాత్ర కీర్తన 122వ కీర్తన. ఈ మూడు ఒకటి అయితే 122లో దేవుని మందిరమును దృష్టించినటువంటి భక్తుడు 123కు వచ్చేసరికి ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పమంటారా? దేన్ని చూస్తున్నాడు చెప్పమంటారా? ఇప్పుడు శ్రమలను చూడటం లేదు, కొండల తట్టు చూడటం లేదు, మందిరాన్ని చూడటం లేదు. దేన్ని చూడడం ప్రారంభించాడు చెప్పమంటారా? ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను.
ఆసీనుడైన నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను.
దాసుల కనులు తన యజమానుని చేతి తట్టు, దాసి కనులు తమ యజమానురాలి చేతి తట్టు చూచున్నట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించేంత వరకు కూడా మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి.
తన యజమానుని చేతి తట్టును దాసి తన యజమానురాలి చేతి తట్టును మన దేవుడైన మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి.
దేవుని ప్రియబిడ్డలారా, మళ్ళీ జస్ట్ శ్రమలు చూచాడు. 121లో కొండల తట్టు చూశాడు. 122లో దేవుని మందిరాన్ని యెరూషలేమును చూశాడు. 123లో దేన్ని చూశాడు తెలుసా? ఏకంగా పరలోకాన్ని చూశాడు. ఆకాశమందు థ్రోన్ ఆఫ్ గ్రేస్, కృపాసనము మీద లేదా సింహాసనం మీద ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కనులు ఎత్తుచున్నాను. ఎలా ఎత్తుతున్నావు? దాసుల కనులు యజమానుని చేతి తట్టు. దాస, ఈరోజు ఒకవేళ నువ్వు కరుణించకపోయినా, రేపు ఒకవేళ కరుణించకపోయినా, మర్నాడు ఒక